అదే బ్రూమ్ స్టిక్ ఉంది. No need to take out your shirt and పక్క దాంట్లోకి చిమ్మాల్సిన అవసరం కూడా లేదు. It might be a plan or something, whatever it might be. వాళ్ళు పాపం బెల్ కొట్టేశారు, వాళ్ళు క్లీన్ చేసుకున్నారు, అంతా అయిపోయింది. హృదయ మానవ హృదయం అక్కడేమైంది? షర్ట్ తీసి మీది మీరు తుడుచుకోవచ్చు, పక్క వాళ్ళ దాంట్లోకి చరపాల్సిన అవసరం ఏంటి? హృదయం ఏమైంది ఈ పాయింట్. అండ్ షర్ట్ తీసి తుడవాల్సిన అవసరం అయితే లేదు. డేర్ ఆర్ డై కాబట్టి అది క్లీన్ షేవ్ చేసుకున్నారు. You are 100% perfect in that. మీరు ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారు, మీరు ఎంత స్టిక్ ఆన్ అయి ఉన్నారు మీ మాటకి వెళ్ళాలి అన్న థాట్కి okay. But why shirt you have removed while doing the task?
సహజంగా నేను స్పోర్ట్స్ ప్లేయర్ని కదా. నేను ఎలా ఆడతానంటే ఇండియన్ క్రికెట్ టీమ్ ఆడినట్టు ఆడను, ఆస్ట్రేలియన్ క్రికెట్ టీంలా ఆడినట్టు ఆడతా. అంటే నేను అదే కోరుకుంటా. ఏంటంటే లాస్ట్ వికెట్ వరకు అది టైల్ ఎండర్ అయినా సరే, బౌలర్ అయినా సరే ప్రాణం పెట్టి ఆడాలంట. అక్కడ ఏం జరిగిందంటే ఆ రోజు ఫస్ట్ వాళ్ళిద్దరు వెళ్ళారు కదా. యాక్చువల్ ఏమో మిగతా రెండు టీమ్స్ సింగిల్ సింగిల్ కంటెస్టెంట్ పంపించారు. మా దాంట్లో ఇద్దరు వెళ్ళినప్పుడు నేను ఏం ఎక్స్పెక్ట్ చేస్తా, మనకి టైం అడ్వాంటేజ్ ఉంటుంది, ముందుగా కంప్లీట్ చేసేస్తారు. నెక్స్ట్ శ్రీజ ఏదైతే తను వస్తారో తను బట్టలు మడత పెట్టేస్తారు, మనకి ఫెచ్చింగ్ ఉంటుంది. లాస్ట్లో అంటారు కదా అసలు ఎవరైతే ఉంటారో కీ ప్లేయర్ లాగా విన్నింగ్ది ఆ 6 హెలికాప్టర్ షాట్ లాగా కొట్టి విన్నింగ్ షాట్ కొడదాం అని అనుకున్నా.
Winning shirt కొడదాం అనుకున్నా.
ఇక్కడ చూస్తే అసలు బ్యాటింగ్ వస్తో లేదో అర్థం కాల. అంత లేట్ అయిపోయేటప్పటికి నేను, మీరు నమ్ముతారు లేదో, అక్కడ నేను అలా దాన్ని చూడకుండా ఇలా ఇలా నాకు బీపీ మామూలుగా పెరగట్లా, రక్షకులు ఎలా పెరుగుతుంది అలాగా చంపేద్దాం ఇది ఇలా చేశారని. ఇప్పుడు నేనేం చేయాలి? ఇప్పుడు 4 ఎల్లో కార్డ్స్ తీసుకుని వచ్చారు నవదీప్ గారు. ఆ రోజున ఇక్కడ ఎవరిని క్లీన్గా ఉంచుతారనే టాస్క్. నాకు ఆ టెన్షన్లో గాంగు కొట్టిన విషయం కూడా తెలియదు. అంటే నా ఫోకస్ ఎట్లా ఉందంటే అంతే, దాన్నే చూస్తా. ఆ ఫోకస్లో భాగంగా నా అవకాశం రాగానే మీరు చూస్తే, మీరు నవదీప్ గారు కూడా అన్నారు, సంచాలకుడు లేట్ జరగడం జరిగింది. నవదీప్ గారు కూడా అన్నారు, ఏ తను ఇవ్వాలి కదా అని. మనిషి నాకు ఇవ్వాల. సో నేను వెళ్ళి పరిగెత్తుకుని తెచ్చుకున్నా. మీరు నమ్ముతారు లేదో, నా రెండు చేతులతో 4 వస్తువులు తీసుకొని పెట్టి ఇక అంతే, దానికి ప్రాణం పోసామంటే ఆటోమేటిక్ జీవం రావాలా అంతే. దానికి ఎవరో అలా చేశాను కూడా మీరు అడుగుతున్నారు. మీకు ఇంకోటి తెలుసో లేదో, మా టీమును మొత్తం కాపాడే. కానీ చాలా మందికి అర్థం కావట్లేదు. ఎలాగంటే నేను నార్మల్గా సజావు చేసుకుని వెళ్ళిపోతే వాళ్ళిద్దరు అందరూ నీట్గా చేస్తారు కదా, వాళ్ళు చేసేసారు కదా టాస్క్. ఫస్ట్ గాంగ్ వాళ్ళు కొట్టారంట కదా, లాస్ట్లో మేమే కదా. లూసింగ్ టీం ఎవరవుతారు?
మీరు
మేమే అవుతాం. ఓకే, చినిగి చేట పేట అవ్వాలి. ఎలా ఉండాలంటే మార్కు పడాలి, అరే వా what a performance అని టేబుల్స్ టర్న్ చేయాలి అంతే కదా. చెప్పాను కదా, లాస్ట్ బాల్ వరకు హోప్ వదలని మనిషిని నేను. సో నా ఫుల్లెస్ట్ 100%కి నేను బార్డర్ క్రాస్ చేస్తా. మీరు నమ్ముతారు లేదో, మా ఇంట్లో 4 గోడల మధ్య నుంచి బయటికి నేను షర్ట్ లేకుండా రాను. నాకు అంత బిడియం, మోస్ట్లీ రాను. అలాంటి నేషనల్ టెలివిజన్ ముందు చేసిన నేనన్నా 6 ప్యాక్స్ హృతిక్ రోషన్ బాడీ ఉందా నాకేమన్నా? చూసారు కదా నా డౌన్ టైం ఎలా ఉందో.
చూసాను
ఇప్పుడు ఇంకా తగ్గాను అనుకోండి, నెక్స్ట్ షో అయిపోయేటప్పుడు 6 ప్యాక్ ట్రై చేస్తాను నేను, హౌస్ లాగా అదే చేస్తా.
హౌస్లోకి వెళ్ళిన తర్వాత.
సో కాబట్టి నాకేంటంటే ప్రాణం పోసి ఆటకే కాదు, నా టీం కూడా ప్రాణం పోయాలి. అది వాళ్ళకి అర్థం కాలేదు. అదే చేసా. ఇంకోటి 2 టీ షర్ట్ తీసి తుడిసారని అడుగుతారు. చిన్న లాజిక్ చెప్తా. మన ఒక కంటెస్టెంట్ క్వశ్చన్ చేశారు కదా, అరే హైజీన్గా లేదు అది ఇదని. నేను ఒకే మాట అడుగుతాను, మన ఇంట్లో సగం గుండేసి తిరుగుతామా?
షో కోసమే కదా మనం చేస్తుంది. ఆ షో ఫార్మాట్‌కి మనం ఏం తేగలము? ఏమి ఇవ్వగలము? ప్రాణం పోయాలి, ప్రాణం పెట్టాలి. అదేగా చేసింది నేను. ఈ టాస్క్‌లో కూడా అదే చేశా. అలా చేశాను కాబట్టి అక్కడ వాళ్ళందరూ మెచ్చుకున్నారు. "ఏయ్! ఏంట్రా ఈయన ఎప్పటికప్పుడు every day is not my day. ప్రతిరోజు నా రోజు కాదు. కానీ నా రోజు అయిన రోజు అది నా రోజే. ఆ రోజు నాకు గుర్తుండిపోయేటట్టు చేస్తా." చేశా. నాకు ఆ స్ప్లిట్ ఆఫ్ సెకండ్‌లో నాకు వచ్చిన ఆలోచన క్లీన్‌గా చేయాలి. 2 ఇప్పుడు మాప్ ఇచ్చారు. చిన్న లాజిక్ బ్రదర్. మాప్‌తో మనం క్లీన్ చేసేటప్పుడు ఓకే. ఆటోమేటిక్‌గా అదే నీళ్ళు కదా! మళ్ళీ తుడవగానే ఫ్లోర్ కదా! టాస్క్‌లో భాగం చిన్న కామన్ సెన్స్. మళ్ళీ ఆ మట్టి ఆ నీళ్ళలోనే కలుస్తుంది కదా! దానికన్నా నా టీ షర్ట్ ఇంకా నీట్‌గా అందం బావుంది. ఎందుకనంటే అక్కడంతా ఏసీలు ఉంటాయి. మనం పర్ఫ్యూమ్స్ కొట్టుకుంటాం. టీ షర్ట్ ఏసుకొని కొంచెం సేపు తర్వాత టాస్క్ వచ్చింది. చెమట కక్కేయడానికి నేను కూలి పని రిక్షా తొక్కుకుంటూ వచ్చానా ఏంటి? నీట్‌గా ఉన్న టీ షర్ట్. నీట్‌గా లేకపోతే నేను ఎందుకు ఏసుకుంటా మళ్ళీ? చిన్న లాజిక్. నా దగ్గర చాలా కాస్ట్యూమ్స్ ఉంటాయి. అది ఏసుకునేవాడిని కదా! ఇది చిన్న బేసిక్ కామన్ సెన్స్ విషయం. అంతే చేశాను నేను. మా టీమ్‌ని కాపాడాను. ఆ రోజు టేబుల్స్ టర్న్ అయినాయి. ఆటోమేటిక్‌గా వర్స్ట్ పెర్ఫార్మర్ అయితే మనకి ఇవ్వలేరు మన టీమ్‌కి. అలా ఆడాం కాబట్టి. సో, ఆ విషయం లాజిక్ చాలా మందికి అర్థమైందో లేదో తెలీదు. నాకైతే అర్థం.